సరే, ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ మాసం రాబోతుంది, నవంబర్ తర్వాత.
అవును అవును.
అయితే అనేకమైన పోస్టర్స్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఏంటంటే పొలిటికల్ లీడర్స్ని, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అటువంటి వాళ్ళందరినీ పోస్టర్లో పెట్టి సెలబ్రేషన్స్, క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని పెట్టడం, లేదా ఐక్య క్రిస్మస్ అంటూ అనేక మంది దైవజనులు కలిసి ఒక సెలబ్రేషన్స్ యేసు ప్రభు జన్మదిన సందర్భంగా చేయడం అనేది కనబడుతూ ఉంది. అయితే ఇప్పుడు క్రైస్తవ సమాజంలో గమనించినట్లయితే కొన్ని పూర్తిగా డివైడెడ్ వర్గాలుగా కనబడుతున్నాయి. Ophir మినిస్ట్రీస్ని గమనించినట్లయితే సత్యము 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 అనేటువంటి వాదముతో ముందుకెళ్తుంది. దీంతో ఎవ్వరు కలిసిరారు, కలవడానికి ఇష్టపడరు, వేదిక మీద పంచుకోవడానికి కూర్చోవడానికి కూడా ఇష్టపడరు.
ఇష్టపడరు. అవును అవును.
కానీ మీరు పొలిటికల్ పార్టీ పెట్టారు, అందులో రండి మనం అందరం కలిసి మన హక్కుల కొరకు పోరాడదాం అన్యాయం అయిపోతున్న విషయాల గురించి అంటే దానికి రారు.
రారు.
ఇప్పుడు యేసు ప్రభు జన్మదినం అని పాస్టర్లందరూ ఒక వేదిక మీదకి రావడం, రాజకీయాలు మనకు అవసరం లేదని చెప్పేసి రాజకీయ నాయకులందరినీ కూడా పిలుచుకొని పోస్టర్లు వేసి పిలవడం, ఇలాంటి పరిస్థితిలో ఎలాంటి ఒక కఠినమైన ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళాలి సత్య సంబంధులు?
అవును అవును. ఇప్పుడు మొట్టమొదట రాజకీయ నాయకులను పిలిచి వాళ్ళను సన్మానించుకోవడం అనేది నిషిద్ధమేమి కాదు. అది చాలా తప్పు, అట్లా పిలవద్దు అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా కాలం కిందట కొందరు గొప్ప గొప్ప భక్తులు, దైవజనులు మాట్లాడారు. ఎట్లా అంటే, కొండ మీది ప్రసంగానికి యేసు ప్రభువారు హేరోదును చీఫ్ గెస్ట్గా పిలిచినట్టు ఈ సీన్ కనబడుతూ ఉన్నది. మరి హేరోదు అనేవాడు యేసుకు శత్రువు. మరి బాప్తిస్మమిచ్చు యోహానును తల నరికించాడు హేరోదియా ప్రేరేపణ చేత. మరి హేరోదు పిలాతు కూడా శత్రువులు, కానీ యేసును చంపడానికి వాళ్ళు ఇద్దరు ఒక్కటయ్యారు. కనుక ఇట్లాంటి పరిస్థితిలో ఎందుకు వచ్చింది ఒక దండేసి శాలువ వేసి అతన్ని మంచి చేసుకుందామని యేసు ప్రభువే తన మీటింగ్లకు హేరోదును పిలిస్తే ఎట్లా ఉంటుంది? అట్లాగే ఈనాటి సభల్లో రాజకీయ నాయకులు రావడం అనేది అలా కనబడుతుందని అట్లా ఎక్స్ట్రీమ్ వ్యాఖ్యానం చేశారు. నా మటుకు నేను ఏమనుకుంటానంటే అంత ఎక్స్ట్రీమ్గా ఎవరిని మనం దూరం చేయాల్సిన అవసరం లేదు. మనం ఓట్లు వేస్తున్నాము, ఒక రాజకీయ నాయకుడు గెలిచాడు, ఒక ప్రభుత్వం అనేది ఏర్పడింది అంటే అందులో క్రైస్తవుల ఓట్లు కూడా ఉన్నాయి. ఇది ప్రజాస్వామ్యం.
కనుక మన ప్రతినిధి చట్టసభలో ఆయన మన ప్రతినిధి, మన పక్షంగా మాట్లాడడానికి ఆయనే దిక్కు, ఇంకెవరు లేరు. ఈ సిస్టంలో మనం ఉన్నాం కనుక మన ప్రతినిధిని మనం సత్కరించుకుంటాం, గౌరవించుకుంటాం. ఆయన్ని పిలుస్తూ ఉంటే కొంచెం మన సమస్యలు ఆయనకు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకు కూడా వాళ్ళ పాలసీలు చెప్పుకోవడానికి ఒక వేదిక దొరుకుతుంది. ఇప్పుడు ఒక హ్యాపీ అకేషన్స్లో మనం వాళ్ళని కలుపుకోకుండా సడన్గా మా చర్చిని కూలగొట్టారు, దాడి జరిగింది, సహాయం చేయమని పోతే అప్పుడు ఎందుకు రాణిస్తారు వాళ్ళు? మనకు కష్టం వచ్చినప్పుడేమో నాయకులు కావాలి, మరి సంతోషకరమైన సందర్భాల్లో వాళ్ళు కనీసం ఒక పూల బొకే ఇచ్చినా కూడా తప్పంటున్నారు. ఎందుకు? ఒక కుటుంబంగా కలిసిమెలిసి ఉంటే నష్టమే ఉన్నది. వాళ్ళు వస్తే మంచిది. ఆ సందర్భంగా వాళ్ళు కొంత దేవుని వాక్యమైన వింటారు, సువార్తని వింటారు. కనుక పాజిటివ్ దృష్టితో మనం ముందుకెళ్ళిపోవాలి. వాళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఓట్లను దృష్టిలో పెట్టుకొని వస్తూ ఉండొచ్చు. ఎవరి దృష్టి వాళ్ళది, ఎవరి ప్రయోజనాలు వాళ్ళవి. మనం ఏంటంటే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మీరు గెలుస్తారో ఓడిపోతారో మాకు తెలియదు, ఇప్పుడు కనీసం నాలుగు దేవుని మాటలు విని రక్షణైనా పొందండి అని మనం అనుకుంటాం. మునుముందు సమాజంలో మనకి ఏదైనా సమస్యలు వస్తే కొంచెం మనకు అండదండలుగా వాళ్ళు నిలబడతారు. కనుక ఇది ఒక సిస్టమ్, ప్రజాస్వామ్యం అనే వ్యవస్థలో ఉన్నాం కనుక ప్రజలే అల్టిమేట్ అధికారులు కనుక అధికారులందరూ మనం నిలబెట్టిన వాళ్ళే కనుక సంతోషకర సందర్భాలలో కూడా మనం కలుసుకోవాలి, సమస్యలు వచ్చినా కలుసుకోవాలి, దాంట్లో అభ్యంతరమేం లేదు. ఇకపోతే మరి Ophir మినిస్ట్రీస్ కూడా మనం కూడా చాలాసార్లు రాజకీయ నాయకులను వేరే వాళ్ళని పిలిచాం క్రిస్మస్కు. మన పాయింట్ ఒకటే ఏంటంటే మనకు ఏ సమస్య వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. మా ఇంట్లో సమస్య వచ్చినప్పుడు నాకు సహాయం చేయాలనుకున్నప్పుడు, మరి మా ఇంట్లో పెళ్ళైనప్పుడు పుట్టినరోజు అయినప్పుడు కూడా పిలుచుకోవాలి కదా మరి. కాబట్టి కలిసిమెలిసి ఉండడం అనేది ఎప్పటికైనా అందరికీ మంచిది, వారికి మంచిది, వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకు నెరవేరుతాయి, మన ప్రయోజనాలు మనకు నెరవేరుతాయి. There's no objection. ఇకపోతే సత్యము అని మనం మాట్లాడుతున్నందుకు క్రైస్తవ సమాజం అంతా మనకు దూరమైంది అంటే అది తప్పకుండా క్రీస్తు న్యాయపీఠం ముందు తీర్పులోకి వస్తుంది. రంజిత్ ఓఫీర్ను ఎవరు ద్వేషించినా, రంజిత్ ఓఫీర్నే కాదు ఏ దైవజనుణ్ణి ఎవరు ద్వేషించినా వాళ్ళందరూ కూడా దేవుని తీర్పులోకి వస్తారు. ఇప్పుడు ముంగమూరి దేవదాసయ్య గారిని కొంతమంది ద్వేషించి దూషించి అవమానకరంగా మాట్లాడుతున్నారు. భక్త్ సింగ్ అయ్య గారిని కూడా అట్లా అవమానంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా దేవుడు తీర్పులోకి తీసుకొస్తాడు.
Okay sir, okay.